హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా చక్కగా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోను మన sri krishna sarees అండ్ యాక్చువల్గా ఇంకా షాప్స్ కూడా అయితే ఓపెన్ చేయలేదు. బట్ ఏంటంటే వీడియోస్ తీయడానికి కస్టమర్స్ కస్టమర్స్ అలా ఇంకా మనకి ఫ్లోట్ అయితే ఈ టైంకి వచ్చినా కూడా చక్కగా ఇక్కడైతే కస్టమర్స్ అయితే ఉన్నారండి. ఎందుకంటే కలెక్షన్ సో వీడియోస్ రాగానే సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి కదా. రాము గారు కూడా మనకి బిజీగా ఉన్నారు ఆన్లైన్లో. సో కస్టమర్ పింగ్ చేసుకున్నారు, స్టాఫ్ ఎవ్వరు రాలేదు ఇంకా ఎర్లీ అవర్స్, కానీ అతనైతే కలెక్షన్ పిక్ చేసి ఇస్తున్నారు.
బాగుంది.
అండ్ ఇక్కడ వాళ్ళు అయితే ఇదిగో డైరెక్ట్ వస్తున్నారు అనమాట. అందుకే మీకు కూడా చెప్తున్నాను, చక్కగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ కానీ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే సో వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది కదా, హ్యాపీగా చూసి మీరు కూడా ఇట్లా డైరెక్ట్ వచ్చి అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు వీళ్ళలాగా. అంటే తొందరగా మీకు స్టాక్ కూడా మీ హ్యాండ్తో మీరే చూసి పిక్ చేసుకోవచ్చు అనమాట. అలా అయితే ఉంటుంది. అండ్ అసలు ఈరోజు కలెక్షన్స్ ఏంటి, ఆఫర్స్ ఏంటి అన్నీ తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends and Vlogs ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని ఒక్కసారి నొక్కారనుకో వీడియో అప్లోడ్ చేయగా నోటిఫికేషన్ వస్తుంది. యాక్చువల్ కస్టమర్స్ వస్తూనే ఉన్నారు మనకి డైరెక్ట్ కూడా. బట్ ఇంకా అటు ఇటు అన్ని వైపులా కూడా చూసుకోవాలి. ఇంకా మన రాము గారే వన్ మ్యాన్ హ్యాండిల్ లాగా అయితే ఉన్నారనమాట, ఆర్మీ లాగా.
ఒక్క నిమిషం లైన్లో.
సో స్టాఫ్ రాగానే ఇంకా రిప్లైస్ కూడా అయితే ఇస్తారండి. అదిగో సర్దేస్తున్నారు సీరియస్గా ఫాస్ట్ ఫాస్ట్గా.
ఆఫ్లైన్ వచ్చారు, కరెంట్ లేదు, గురు పౌర్ణమి అయింది.
అదే
ముందు గు- గురు పౌర్ణమి శుభాకాంక్షలు శ్రీకృష్ణ తరఫున మనస్ఫూర్తిగా చెప్తున్నా.
ఓకే.
గొల్లకెళ్ళని హ్యాపీగా ప- ఉమ్.
కార్తీక పౌర్ణమి, కార్తీక పౌర్ణమి సార్ పాపం కన్ఫ్యూజన్లో ఉన్నారట.
కార్తీక పౌర్ణమి.
కస్టమర్స్ వీడియో కాల్ చూపించాను కదా.
ఎవరు రాలే, ఇంతవరకు ఎవరు రాలా, ఒక్కనే అయిపోయా.
అదే అదే.
ఉదయం ఐదు గంటలకు వచ్చాను నేను.
ఓకే.
నేను అందుకే ముందుగా నిన్న వీడియో వేయలే, ఇది కూడా స్పాట్లో వచ్చేస్తుంది వీడియో.
Okay sir.
ఎందుకంటే ఏ రోజు అభివృద్ధి సరిగ్గా అయిపోవాలి నాకు. షాప్ చిన్నదైనా మాల్ ఎక్కువ ఉంటుంది నాకు.
అవును.
ఎందుకంటే ఒకప్పుడు నాకు ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు కాదు, ఈ రోజు వాళ్ళే నా నాకు ఇచ్చారు.
ఓకే.
ఎందుకంటే నిజాయితీ న్యాయంగా ఎప్పుడుంటే అది ఎప్పుడైనా నిలబడుతుంది, అన్యాయం ఉంటే వెన- వెనక్కిపోతుంది. కానీ ఎప్పుడైనా సరే తెలిసి తప్పు చేయను, తెలిసి తప్పు చేస్తే అది పాపం.
ఓకే.
ఎందుకంటే ఒక తెలియక చేశాను అనుకోండి, దాన్ని దాన్ని సర్దించుకోవచ్చు మనం అది. ఓకేనా?
ఓకే.
ఇది అమెరికన్ georgette,
ఓకే. సో చూసేద్దాం ఒకటి. అన్నీ తీయద్దు.
ఆరున్నర మీటర్ వస్తుందండి.
ఓకే.
ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ మీకు అసలు ఏది ఉండదు. ఇది హోల్సేల్ ప్రైస్ వచ్చేకల్లా మూడు వందల అరవై ఐదు రూపాయలు.
Wholesale. Okay.
Retail కావాలంటే పది రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది.
మూడు డెబ్బై ఐదా?
ఉమ్, ఓకేనా?
ఓకే.
షాప్కి వచ్చే వాళ్ళు మాత్రం ఆఫ్లైన్ వచ్చి క్యాషే కావాలి.
ఫోన్‌పే అయితే తీయొద్దండి. మూడు అరవై ఐదు, మూడు డెబ్బై ఐదు. సో హోల్సేల్ రిటైల్. ఇగో ఇలా మీకు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ప్యూర్ అమెరికన్ georgette అనమాట ఇది మనకి. చక్కగా రెగ్యులర్ వేర్కి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవడానికి చాలామంది అయితే అడుగుతుంటారు georgette sarees. అలాంటి వాళ్ళకి మీకు అంటే బొటిక్ వాళ్ళు కూడా ఏంటంటే ఈ దీంతోని మీకు లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్ చేపిస్తారనమాట. మంచి కంఫర్ట్ ఫీల్ ఉంటుందని. సో అలాంటి వాళ్ళకి కూడా the best collection అండి. ఇది వచ్చే ఉండే అది బాగుంది, క్వాలిటీ వైజ్ అయితే బాగుంది.
క్వాలిటీ కూడా చూడమ్మా.
చూస్తున్నారు కదా ఎంత బాగుందో మనకి చక్కగా. సో ఇలా మనకి చాలా డిజైన్ చక్క చూడండి. ఇది వచ్చేసరికి బర్డ్స్ డిజైన్ అండి. ఇదిగో టూ టూ వచ్చాయి కలర్కి, అంటే సెట్కి ఎయిట్ వస్తాయి మీకు.
ఇది యాక్చువల్గా అయితే నాలుగే ఉన్నాయండి.
ఉమ్,
ఆల్రెడీ నా ఏజెంట్ మనకి సరుకు ఇచ్చాడు కదా, నాలుగు చీరలు అడిగాడు, ఆయన అడిగాడు సరుకు కావాలని.
అవును. ఆహా! ఓకే.
ఎందుకంటే సూరత్ నుంచి వచ్చాడు ఇవాళ, అన్న నాకు మొత్తం నాలుగు చీరలు ఉంచుకున్నాడు.
ఉమ్,
ఒక ఫోర్ శారీసే ఉన్నాయండి.
ఆహా! ఓకే. సో చూసుకోవచ్చు. ఇవైతే మీకు ఓన్లీ ఫోర్.
ఇదిగోండి క్లాత్ చూడండి.
బాగుంది, అదే చెప్తున్నాను కదా. సో చూసుకోండి, డైరెక్ట్ వచ్చేసేయండి. చక్కగా డైరెక్ట్ వస్తే మీరు కూడా కలెక్షన్ మీరు చూసి డైరెక్ట్ అంటే వాళ్ళు అడిగారు కదా ఆల్రెడీ బిఫోర్, సో అందుకే కట్టి పక్కన పెట్టేస్తున్నారు ఆ శారీస్ని.
కొరియర్ కొంచెం లేట్ అవుతుందండి శ్రీకృష్ణ, ఎందుకంటే మనది సరుకు ఎక్కువ ఉంటుంది, కొరియర్లు ఎక్కువ ఉంటాయి, మనకి కస్టమర్లు ఎక్కువే
బల్క్లో. సో అందుకనే కొంచెం అంటే ఎట్ మీరు కూడా మేము ఏంటంటే వీడియోస్ రిలీజ్ చేసినప్పుడు అన్నీ చూస్తారు కదా. సో అవి అన్నీ కలిపి ఒకే అడ్రస్లో అనుకో సరిపోతుంది, మీకు కూడా కొరియర్ అనేది మిగులు మిగులుతుంది అనమాట. చూడండి నెక్స్ట్ వన్ మోర్ మంచిగా మనకి ఫ్లోరల్ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. Snuff, green, peacock peacock blue, maroon. So ఇట్లా. అండ్ అదిగో మళ్ళీ ఇంక్ బ్లూ ఉంది.
అవపడుతుంది మా క్లీన్గా.
వస్తుంది సార్. ఒక brinjal colour, black colour, wine and blue. ఎనిమిది కలర్స్ అండి. చక్కగా మీకు వీడియో కాల్ కూడా ఉందన్నమాట. ఇగో డిజైన్కి ఒకటి అయితే తీస్తున్నారు ఇలాగా చూడండి, బాగున్నాయి. దేనికి అదే సూపర్ అండి. మూడు అరవై ఐదు, మూడు డెబ్బై ఐదు.
యాక్చువల్గా అయితే మనం వాళ్ళ వీడియోలు ఇచ్చి ఓపిక లేదు మాకు.
ఓకే.
ప్యాకింగ్లు ఉన్నాయి, ఆన్లైన్లో కనీసం చాటింగ్ చేసిన వాళ్ళు మూడు వందల మంది ఉన్నారు, వెయిటింగ్లో ఉన్నారు. అది ఎవరికి ఏ ఏ ఐటమ్ పెట్టారో నాకు అర్థం కాదు.
ఓకే.
మీ షాప్కి వచ్చేవాళ్ళు కంపల్సరీ సార్ పలానా ఐటమ్ పెట్టారు, పలానా రేట్ పెట్టారంటే ఎమ్మటే పని అయిపోతుంది. సార్ నిన్న వీడియో పెట్టారంటే ఒక వీడియో అయితే పర్లేదు, నా డైలీ పది వస్తాయి వీడియోలు.
ఓకే. అవును.
అది
సో అందుకనే మీరు ఏంటంటే ఆ వీడియో కలెక్షన్ లేదా స్క్రీన్ షాట్ తీసినా చెప్పినా దాన్ని బట్టి మీ కలెక్షన్ అనేది తొందరగా చూపించేస్తారు. సో మీరు మీరే చూసుకొని తీసేసుకోవచ్చు అనమాట. చూడండి కలర్స్ కూడా మంచి లైట్ కలర్ పేస్టల్ షేడ్స్ అయితే వచ్చాయి మనకి లీఫ్ డిజైన్లోని. ఏదైనా మీకు ఒకటి ఇస్తారు, బల్క్ ఇస్తారు, సెట్ టు సెట్ ఎలా కావాలన్నా తీసుకోవచ్చు. దేనికి అదే హైలైట్ అండి.
డబుల్ వచ్చింది.
ఇది డబల్, అదిగో. ఓకే, సో చూసుకోండి డబల్ సెట్ ఉంది సేమ్ లీఫ్ డిజైన్లోని. ఇంకా అలా కట్టలు పెట్టి ఉంచారనమాట. సో రాగానే దేనికయ్యి అక్కడ ఫోన్లు అయితే మోగుతానే ఉన్నాయి ఆన్లైన్ మనకి.
ఇంకోటి, నేను ఫోన్ కట్ చేస్తున్నానంటే వీడియో కాల్ ఉన్నట్టే.
ఓకే.
నేను ఈ ఫోన్ ఎత్తకపోతే ఇంకో ఫోన్ చేస్తున్నారు, ఆ ఫోన్ ఎత్తకపోతే ఇంకో ఫోన్ చేస్తున్నారు.
ఓకే.
ఒక్కనేగా ఏదైనా కట్ చేస్తాను నేను.
అవును.
అది
సో కొంచెం అండి స్టాఫ్ వచ్చేసరికి లెవెన్ అయిద్ది అంతే కదా, లెవెన్ అయిద్ది మ్యాక్స్.
వాళ్ళందరూ సెలవే,
ఓకే. సో, అందుకనే అదే కొంచెం టైం పట్టేస్తదండి.
ఎవరు వస్తారు మరి? మహానుభావులు మహానుభావులు
ఎందుకంటే కార్తీక పౌర్ణమి కదా! సో, టెంపుల్‌కెళ్ళడం దానికి. మరి యాక్చువల్‌గా స్వామి కొంచెం లేట్. సో, అందుకే నేనైతే వీడియోకొచ్చేసాను ఫస్ట్. ఇది అయిపోయిన తర్వాత టెంపుల్ వెళ్ళిపోవచ్చని. చూడండి ఇదిగో ఇలా అన్నమాట. మనకి చక్కగా ఫ్లోరల్ కాన్సెప్ట్‌లో అయితే వస్తున్నాయి. ఓకే. నెక్స్ట్ ఇంకో డిజైన్స్ అన్నమాట. చూడండి డిజైన్‌లు అయితే చాలా డిజైన్స్ ఉన్నాయి చక్కగా మనకి. ఇవన్నీ కూడా మనకి ఆహ్, ఫ్లోరల్ క్రీపర్ స్టైల్ డిజైన్ వస్తున్నాయన్నమాట. ఏదైనా మూడు అరవై ఐదు, మూడు డెబ్బై ఐదు అండి రేట్ అయితే. హోల్‌సేల్ అయితే మూడు అరవై ఐదు, రీటైల్ అయితే మూడు డెబ్బై ఐదు. పది రూపాయలు మాత్రమే తేడా ఉంటుంది. సో, మంచి మనకి georgette, అమెరికన్ georgette saris అన్నమాట. మనకి తక్కువ ప్రైస్‌లో.
చాలా మంది మనీ ముందే వేస్తున్నారు. దయచేసి మనీ అయితే ముందే వేయద్దు.
అమ్మో! ఎయ్యొద్దు.
అలాంటి షాప్ కాదు జెన్యున్.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఆ సరుకు అయిపోతుందని ఆకృతి వేస్తున్నారు.
ఓకే.
ఒకవేళ నేను మర్చిపోయాను అనుకోండి, అది ఎత్తుకోవాలంటే చాలా టైం పట్టిద్ది.
అవును.
ఓకేనా?
సో, ట్రాన్సాక్షన్స్ కష్టం అన్నమాట. ఎందుకంటే అన్నీ ఆన్‌లైన్‌లో ఉంటాయి కాబట్టి, మళ్ళీ మీరేదేసారు మీరు పెట్టడం, వాళ్ళ లిస్ట్ తీయడం కూడా చాలా టైం పట్టేస్తది. ఇగో చూడండి అసలు ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయో. వావ్! మంచి షేడ్ లైట్ భలే ఉంది కదా! Sea green, baby pink, light blue, lavender, ash colour, baby pink, apple green colour. Super అండి. చిక్కులో ఇంకా లైట్ కలర్ అన్నమాట. భలే ఉంది. మంచి ఫ్యాన్సీ కలర్స్ ఇవన్నీ కూడా. ఈ సెట్ అంతా ఫుల్ ఫ్యాన్సీ కలర్స్ వచ్చింది. అంటే డిజైన్ బట్టి మనకు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్స్ అయితే వస్తున్నాయి. నెక్స్ట్ ఇంకా వన్ మోర్ అండి. అదిగో. ఓకే. ఇది మనకి హార్ట్ సింబల్ సారీస్ చాలా హల్చల్ చేస్తున్నాయి.
అది కలర్స్ సూపర్ కలర్స్ అండి అన్ని.
అదే మంచి bright colours, red, green, pink, ఇదంతా బ్రైట్ కలర్ చార్ట్ వచ్చింది అనమాట. బ్లాక్, రెడ్ అండ్ మనకి ఏమంటారు అది రమా బ్లూ, రెడ్లో light and dark, ink blue. Okay, so ink blue combination same price అండి. ఈ డిజైన్ మీకు డిజైన్లు మారుతున్నాయి కానీ చూసుకోవచ్చు, రేట్ అయితే ఒకటే రేట్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఇన్ని డిజైన్స్ ఉన్నాయి. చక్కగా డిజైన్కి ఒకటి ఒకటి తీసుకున్నా కూడా బాగుంటాయి మీకు హ్యాపీగా. అంటే టీచర్స్కి వాళ్ళకి కూడా కలెక్షన్ అనేది బాగుంటుంది అనమాట. హ్యాపీగా ఇంట్లో డైలీ వేర్ సారీస్ లెక్కనైనా తీసుకోవచ్చు. అంటే అలా కట్టుకొని మనం ఇంకా మార్కెటింగ్ దానికి వెళ్ళిపోవడానికి కూడా కొంచెం కంఫర్ట్గా అయితే ఉంటుంది. సో ఇగో ఇలా చూస్తున్నారు కదా, మీకు కావాలంటే ఇలా బల్క్లోనైతే వస్తాయి. సెట్ టు సెట్ ఇలా కావాలన్నా కూడా మీరైతే తీసుకోవచ్చు ప్రశాంతంగా.
సరుకు అయిపోతున్నాం అని చెప్పి ఫోన్ మీద ఫోనే వస్తున్నాయి వెనక మళ్ళా.
ఇంకొక డిజైన్ అదే ఫోన్స్ వస్తానే ఉన్నాయండి.
అటు వెళ్ళాలి ఇటు చేయాలా, నేను ఏది అన్నీ కావాలి నాకు, కానీ ఒకటే చేస్తాను నేను.
కంటి కంటి ఇది అయిపోతే ఇది అప్లోడ్ అయ్యేలోపు అప్పుడు ఫోన్స్ అటెండ్ చేస్తారు మళ్ళీ. సో చేస్తున్న వాళ్ళు కొంచెం గ్యాప్. చూడండి ఒక డిజైన్స్ అంటే వస్తూనే ఉన్నాయి వీడియో కాల్కి. అది గొప్ప భలే ఉందండి అసలు, సూపర్. చాలా మెత్త మెత్తగా మంచిగా కంఫర్ట్ ఫీల్తో ఉన్నాయన్నమాట. అండ్ ప్రతి దాంట్లో కూడా మీకు కలర్స్ అన్ని సెట్లే ఉన్నాయి. మీకు సెట్ కావాలన్నా తీసుకోండి. నెక్స్ట్ వైట్ బేస్తో వస్తుంది చక్కగా క్రిస్మస్.
ఒక బేలే వచ్చిందమ్మా, రెండు వందల ముప్పై చీర ఉన్నాయి.
ఆహా ఓకే, అదిగో ఓన్లీ టూ థర్టీ సారీస్ అండి.
చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు వైట్ బేస్‌లో అయితే వచ్చింది. వైట్ మీద గ్రీను, వైట్ మీద ఇంక్ బ్లూ అలా. వైట్ కాన్సెప్ట్‌లోని మనకి షేడెడ్ అవుట్‌లైన్ డిజైన్‌తో అయితే హైలైట్ చేస్తున్నారు. సో, బావున్నది.
అసలు చూడండి కలర్ చూడండి.
అసలు కలర్ కాదు, ముందు చీర బట్ట సూపర్ క్లాత్. ఇంగో ఇట్లా ఇలా రంగులు.
నేను ఏది కొన్నా బ్రాండే కొంటాను, చిన్న చిన్న ఏది కొన్నాను, ఎందుకంటే కస్టమర్ బాగుండాలి ముందు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
లాభం తక్కువైనా హై క్వాలిటీ కొంటాను నేను.
ఓకే.
కొంతమంది ఏంటంటే లాభం వస్తుందని చెప్పి తక్కువ రకాల మెయింటైన్ చేస్తారు. మెయింటైన్ చేస్తే అంటే బిజినెస్ డౌన్ అయిపోతుంటుంది.
హ్మ్. అవును.
ఇదిగోండి ఇలా వస్తే కలర్స్ చూసుకోండి.
ఓకే. సో, ఇలా అయితే ఉన్నాయండి. కలర్స్ అనేది చాలా బావున్నాయి.
ఇదిగోండి
ఓకే. ఇంకా బండిల్స్, బండిల్స్ అన్నమాట. సో, కావాల్సిన వాళ్ళు చక్కగా అయితే వీడియో కాల్ చేయండి. లేదా ఇక్కడ ఉన్న వాళ్ళైతే చక్కగా వచ్చేసేయండి. మీరు గాని వస్తే చూసుకోవచ్చు.
యాక్చువల్గా సింగిల్ సింగిల్ చూపిద్దాం అనుకున్నా, అటు ఆఫ్లైన్ ఫుల్ అయిపోయారు, అది చూసుకోవాలి మళ్ళీ.
అవును. ఫోన్స్ వచ్చేస్తాను. హ్మ్. ఓకే. అవును.
ఇదిగోండి
ఇదిగో ఇలా అన్నమాట. బండిల్స్, బండిల్స్ అయితే ఉన్నాయండి. సో, హ్యాపీగా అయితే చూసుకోండి. ఎవరికి ఎన్ని కావాలన్నా ఇస్తారు. ప్రాబ్లమ్ ఏమీ లేదు.
హోల్సేల్ కాబట్టి మీకు వీడియో కాల్ ఉందమ్మా.
ఆ! ఓకే. అంటే మోర్ దెన్ ట్వంటీ అలా తీసుకునే వాళ్ళకైతే.
వాళ్ళు ట్వంటీ కొంటలేదు కానీ నలభై యాభై కొంటున్నారు వాళ్ళు.
ఒక పది పోనీ. నలభై, యాభై ఓకే. సో, చూస్తున్నారు కదా! అంటే మేము ఒక నంబర్ చెప్పాలి కాబట్టి ఆ పదాన్ని వేస్తున్నాం అన్నమాట. సో, చూసుకోవచ్చు. హోల్‌సేల్‌లో తీసుకుంటాము అనుకునే వాళ్ళు హ్యాపీగా అయితే తీసేసుకోండి. బాగున్నాయి ఫస్ట్ ఇవైతే. మంచిగా అఫీషియల్స్ కావాలి, ఆహ్, మంచి ఫ్యాబ్రిక్‌తో కావాలి అంటే ఇలా తీసుకోవచ్చు.
మీకు దీనికి ఫ్రీ ఉందండి, దీనికి
Three sixty five, three seventy five ఏంటి సార్?
free ఉంది, దీనికి ఐరన్ చేయాల్సిన అవసరం లేదు,
ఓహో! అదా! అవును. అది నిజమే. చీర ఐరన్ చేస్తే నలభై రూపాయలు ఇప్పుడు లేకపోతే.
అది మనీ మిగిలినట్టు మీకు.
ఓకే. హ్మ్. Okay sir.
ఓకేనా, నెక్స్ట్ ఇంకో వీడియో కలుద్దామండి.
Okay sir.
So మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.